Hi అండి, welcome to Home Entertainments for Health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనం జనరల్గా థర్టీ ప్లస్ లేదంటే ఫార్టీ ప్లస్ అయిన లేడీస్కి కాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చేస్తున్నాయి, మనం వండుకునే స్టైల్లోనే కాళ్ళ నొప్పులు రాకుండా వంట విధానం ఎలా చేసుకోవాలో అంతా చూసేద్దాం. సో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తుంది తెల్లవారేసరికి ఫైవ్ థర్టీ కల్లా మేము ఈరోజు పూజ కంప్లీట్ చేసుకున్నాం. పూజ అనేది తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి కంప్లీట్ అయితే ఉండే ఆనందమే వేరు. పిల్లల వాళ్ళు ఎవ్వరూ లేవలేదు, కేవలం మేము మాత్రమే లేచి చేసుకుంటున్నాం. సో ఇదే మంచి టైం కదా అని బూరెలు ప్రిపేర్ చేసేస్తున్నాం. సో బూరెలు ప్రిపేర్ చేసుకోవడానికి అయితే నైట్ అంతా నానబెట్టినటువంటి శనగపప్పుని బాగా వాష్ చేసుకున్నాము. సరిపడినంత వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకుంటున్నాం. ఈ బూరెలు అనేది బయటకు పంపించడం కోసం ప్రిపేర్ చేస్తున్నాం. అందుకనే పిల్లల వాళ్ళు లేవకుండా చేస్తేనే పని అంతా తొందరగా అయిపోతుందని వేగంగా స్టార్ట్ చేస్తున్నాము. ఎక్కువగా మన హౌస్ వైఫ్స్కి ఇంట్లోనే ఎక్కువగా ఉంటాం కనుక మనం షాడో ప్లాంట్స్ని ఎక్కువ పెంచుకున్నట్లయితే హౌస్ వైఫ్స్కి ఆక్సిజన్ బాగా అందుతుంది. సో బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సో బూరెల్లోకి బెల్లం అయితే నేను ఇలా చేస్తున్నానండి. ఇది పెద్ద బెల్లం అచ్చు, కొంచెం ఆర్గానిక్ బెల్లం అంటాం కదా, అలా చెందింది. సో అలాంటిది మన చేతుల్లో పట్టదో, తొందరగా కోరడానికి కూడా అవదు. సో ఈ రకంగా బండ పెట్టి చాకుతో కొడితే మనకి కావలసిన పీసెస్ కావలసిన సైజులో వస్తాయి. అప్పుడు మనకు కావలసినట్టు కోరుకోవచ్చు. సో ఇది చూస్తూనే బెల్లం చూస్తూనే శనగపప్పు ఉడికిందో లేదో చూసుకుంటున్నాం. శనగపప్పు ఉడికిపోయింది కనుక ఎక్సెస్ వాటర్ని తీసేస్తున్నాం. ఈ ఎక్సెస్ వాటర్లోని ఎదిగి పిల్లలకు అవసరమైనటువంటి అనేకమైనటువంటి పోషకాలు ఉన్నాయి. సో ఈ వాటర్ని కాస్త ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేసుకుని పిల్లలకి జారు జారుగా కనుక పెట్టినట్లయితే వాళ్ళకి తేలికగా డైజెషన్ అవుతుంది, పైగా చలవ చేస్తుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి అనేసి పెద్దవాళ్ళు చెప్తున్నారు. సో శనగపప్పు చారు చాలా మంచిది. మిగిలిన బెల్లాన్ని ఈ రకంగా బాగా ఈ చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుని ఏదైతే పూర్ణం చేసి ప్రిపేర్ చేసుకుందారనుకుంటున్నామో దాంట్లోకి వేసుకోవాలండి. సో ఈ రకంగా బెల్లంతో అయితే మనం ఈ శనగపప్పు పూర్ణం ప్రిపేర్ చేసుకుంటున్నాం. చాలా మంచిదండి బెల్లం పూర్ణం శనగపప్పుతో ప్రిపేర్ చేసుకుంటే. అలాగే పక్క బర్నర్ మీద బూరెల్లోకి అవసరమైన శనగ పాకం, బెల్లం పాకం రెడీ చేసుకుంటున్నాం. సో బెల్లం పాకం బూరెల్లో వేస్తాము, శనగపప్పులోకేమో పూర్ణం, శనగపప్పుతోనేమో పూర్ణం ప్రిపేర్ చేసుకుంటాం. ఈ బూరెల వంట చాలా బాగుంటుంది. మన హౌస్ వైఫ్స్ ఇప్పుడున్నటువంటి వెస్ట్రన్ కుకింగ్ స్టైల్లో ఎక్కువగా నుంచునే వంట చేయడం, నుంచునే వెజిటేబుల్స్ కట్ చేయడం, అన్ని పనులు మ్యాక్సిమంలో మ్యాక్సిమం నుంచునే చేసుకుంటున్నారు. నో సిట్టింగ్ నో స్టాండింగ్ అన్నట్టుగా ఉంటుంది. సో నేను కిందకి వరిపిండి తీసుకురావడానికి కిందకి వెళ్ళడానికి బయటకు వచ్చేసరికి ఈ రకంగా కొంచెం కొంచెం తెల్లవారుతూ క్లైమేట్ చాలా బాగుందండి, మంచిగా గాలేసేస్తుంది. సో ఈ రకంగా కేజీ వరిపిండిని అయితే నేను తీసుకున్నాను. ఇది కింద రూమ్. ఈ కింద రూమ్లోనే ఈ ఇంత టూ డేస్ నుంచి పడుతున్న వర్షాలకి, తుఫాన్ కారణంగా పడుతున్న వర్షానికి బట్టలు మ్యాండేటరీగా అవసరమైనవి మాత్రం తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో డ్రయర్లో వేసేసి ఈ రకంగా తాళ్ళు కట్టుకుని రూమ్లోనే వేసామండి. పిల్లల యూనిఫామ్స్, సాక్స్లు, షూస్ అవన్నీని. సో పైకి వరిపిండి తీసుకొచ్చేసరికి టీ చేస్తున్నారు. టీ చాలా మంచిదండి. ఈ యొక్క చ మంచి చలికాలంలో వేడి వేడిగా టీ తాగుతూ ఉంటే బ్రెయిన్ భలే రిలాక్స్ అయిపోద్దండి. టీ కూడా బెల్లంతోనే చేసుకోండి, ఎందుకంటే పంచదారనే మ్యాక్సిమంలో మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి. పంచదార వలన టీతో బాగా పాడవుతున్నాయి. పళ్ళ నొప్పులు రావడానికి ఒక ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఛాన్సెస్ లేదంటే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఛాన్సెస్ పంచదార వల్ల ఉంటున్నాయి. అందుకని పంచదారని అవాయిడ్ చేసేయండి టీలోని. సో టీ ఇలా చేసుకునేటప్పుడు కాస్త అల్లం, దాల్చిన చెక్క, లాలిక్కాయలు వేసుకుని టీలో కనుక వేసుకుని టీ మరిగేటప్పుడు అలస్యం బాగా చలి వర్షం ఉన్న టైంలో రెండు మిరియాలు వేసుకున్నట్లయితే చక్కగా సీజనల్గా వచ్చేటటువంటి డిసీజెస్ రాకుండా మార్నింగే ఒక ఔషధం తీసుకున్నట్టు ఉంటుందండి టీని తీసుకున్నట్టయితే. పంచదారని మానేసి బెల్లంతో ఈ యొక్క ఔషధ వాల్యూస్ ఉన్న ఇంగ్రీడియంట్స్ వేసుకుని చేసుకోవచ్చు. సో మనకి పూర్ణం కూడా దగ్గరికి అవుతుంది. సో గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇలా టీ ఓ పక్కన, పూర్ణం ఓ పక్కన అయ్యే టైంలోనే ఈ కాస్త మినపప్పుని గ్రైండర్లో వేసుకోవాలండి. ఎందుకంటే మినపప్పుని ముందుగానే రెడీ చేసేసుకుంటే తోపు ఇబ్బంది అవుతుంది. సో అందుకనేసి అది పూర్ణం గ్యాస్ మీద ఉన్నప్పుడే మినపప్పుని వేసుకోవాలి. సో ఈ రకంగా వేడి వేడిగా టీ అయితే తీసుకున్నాం. చాలా రిలీఫ్గా అనిపించింది. మళ్ళీ టీ తాగి మళ్ళీ మొదలు పెట్టేసామండి. ఇలాగా మనం ఏ పని చేసుకున్నా సరే వంగుని, కూర్చొని, పైకి లెగిచి అలా ఒక ఎక్సర్సైజికల్ థియరిటికల్గా ఉంటే కనుక మన బాడీలో అన్ని పార్ట్స్కి ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. కూర్చున్న ప్లేస్లోనే కూర్చొని పోకూడదండి, ప నుంచున్న ప్లేస్లోనే నుంచుని పోకూడదు. నేను ప్రతి వీడియోలోనే చెప్తాను, మైక్రో న్యూట్రియన్స్ బటర్ మిల్క్ తీసుకోవాలని. కొత్తిమీర, పుదీనా లేదంటే కరివేపాకు, పుదీనా ఏవో రెండు రకాల లీవ్స్తో ఇలా గ్రైండింగ్ చేసుకుని పచ్చిమిర్చి వేసుకుని అల్లం వేసుకుని బటర్ మిల్క్ తీసుకుంటే మంచిది. అలాగే బాదం పప్పులు కూడా ఒలుచుకుంటున్నాం, ఎందుకంటే ఒక్కొక్క నాలుగు బాదం పప్పులు అయితే టిఫిన్లో తీసుకుంటామండి. మా వాడైతే లెగిసిపోయాడు. సో మా పాప ఇంకా లేవలేదు, అలాగే ఇంట్లో వాళ్ళు ఎవరు లేదు, మా వాడు లెగిచాడు. సో వాడికి లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళు ఇస్తానండి. ఇలాగ గోరువెచ్చని వేడి నీళ్ళు ఇవ్వటం వల్ల పిల్లలకి ఫస్ట్ లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళొస్తారు, తర్వాత బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, నెక్స్ట్ గొంతు దగ్గర ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ అవన్నీ కూడా ఈ వేడి నీళ్ళు బాగా పనిచేస్తాయి. సో వాడికి వేడి నీళ్ళు తాగించేసి సో ఈ రకంగా నేనైతే పూర్ణముండలు ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఈ పూర్ణముండలు చాలా మంచివి, ఎందుకంటే ప్రోటీన్ వాల్యూస్ అత్యధికంగా ఉన్నటువంటి శనగపప్పు మరియు మనకి చక్కగా డైజెషన్కి బాగుండేటటువంటి బెల్లం కాంబినేషన్లో చేసుకున్న ఈ పూర్ణంతో చేసుకున్న ఈ బూరెలు అనేవి మంచిదే. డీప్ ఫ్రై తప్పించి పూర్ణం అయితే మనకి చాలా మంచిదండి. ఇది డీప్ ఫ్రై ఐటెం కాబట్టి నేను అంత ఎంకరేజ్ చేయను. మన ఛానల్లో ఎప్పుడు డీప్ ఫ్రై రెసిపీస్ ఏవి చూపించలేదు. బట్ ఇవి బయటికి తీసుకెళ్ళేవి, అలాగే పెట్టుకోవడానికి కనుక ఈ రకంగా బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. సో బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. ఆ గ్రైండింగ్ అయిపోయిన ఈ మినపిండిలోకి సరిపడినంత వరిపిండి వేసుకుని బూరెల తోపు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. చాలా బాగా, అంటే ఈ బూరెల తోపు కలపడం కూడా కొంచెం టిఫ్ టఫ్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే అందరికీ సెట్ అవ్వదు ఈ తోపు. సెట్ గట్టిగా వస్తుంది, లేదంటే ఫుల్గా ఆయిల్ లాగేస్తుంది. సరిగ్గా సమానంగా పర్ఫెక్ట్గా ఉండేలాగా బూరెల తోపు కలకడం అనేది ఒక ఆర్ట్ అండి. నిజంగా హౌస్ వైఫ్స్ ఈ విషయంలో మెచ్చుకోవాలి. సో బెల్లం పాకం కూడా యాడ్ చేసుకున్నాం. ఇది అవుతూ ఉండగానే మా నాన్నమ్మగారు కూడా వచ్చారు. సో మా నాన్నమ్మగారు కూడా టీ అయితే రెడీ చేస్తున్నామండి. సో ఈ రకంగా మా నాన్నమ్మగారు మా రోహను చక్కగా ఒక చోట కూర్చుని కబుర్లు వేసుకుంటున్నారు. మా నాన్నమ్మగారు టీ తాగుతూ ఉన్నారు. మా వాడు ఫోన్కి అటాచ్ అయిపోయాడండి. ఇంకా నాన్నమ్మ కూడా బాగా హెల్ప్ చేస్తారండి. వెజ్జీస్ తరిగివ్వడం, లేదంటే మేము బూరెలు వేస్తుంటే దేవడం, అలా తనకి తో చేయగలిగినంత హెల్ప్ అయితే మాత్రం మాకు బాగా చేస్తారు. సో వాళ్ళు బూరెలు ప్రిపేర్ చేసుకునేలాగా నేనైతే చక్కగా ఇడ్లీ పెట్టేస్తున్నానండి పిల్లలకి. ఈ ఇడ్లీ కూడా ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ అయిందండి. నేను ఇప్పుడు బూరెల పిండి బూరెలకి ఇప్పుడు పప్పు వేసాను కదని ఇప్పుడు తీసుకున్నది కదండి, ఎప్పటికప్పుడు మంచిది కాదు ఇడ్లీ పిండి. నైట్ ఫర్మెంటేషన్ అయిన ఇడ్లీ పిండే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పాజిటివ్ బ్యాక్టీరియాని పెంచి వైటమిన్ బి ట్వెల్వ్ని పెంచేలా చేస్తుందండి మన బాడీలోని. సో ఈ రకంగా అయితే ఇడ్లీ స్టాండ్, ఇడ్లీ కుక్కర్ కూడా స్టెయిన్లెస్ స్టీల్దే తీసుకున్నాము. అక్కడ ఇడ్లీ అవుతూ ఉంది. నేను బాబు లెగిచాడు కదా, వాటర్ తాగిన తర్వాత ఆకలేస్తుందంటే ఒక అరటిపండు తీసి ఇచ్చేసాను. పొద్దున్నే పరగడుపున అరటిపండు అంత మంచిది కాదు, కానీ ఆడుతూ పాడుతూ తిరిగి పిల్లలకి, ఎగిరి దూకి పిల్లలకి పర్వాలేదు. సో ఇక్కడ నేను వాళ్ళని అడిగాను, గ్యాస్ మీద వేయకుండా ఇక్కడ వేస్తున్నారంటే ఆ గ్యాస్ ఎక్కువ హీట్ని తట్టుకోలేదు. ఒకవేళ ఎక్కువ హీట్ని కనుక పెట్టినట్లయితే ఆ గ్లాస్ ఏదైతే ఉందో అది బ్రేక్ అవుతుందనేసి చెప్పారు. సో చూసారా అండి, మళ్ళీ ఇది ప్రిపరేషన్ కూడా చక్కగా బాసీమాటం వేసుకుని ఎంత బాగా చేసుకుంటున్నారో. ఇడ్లీ ఒక పక్కన అవుతూ ఉండగానే నేను చట్నీ పోపుకి అయితే రెడీ చేస్తున్నాను. ఇడ్లీ చక్కగా వస్తాయండి, తయారు రెడీ అయిపోయినాయి. ఈ చట్నీ పోపు కూడా నేను తక్కువ ఆయిల్ వేసుకుని కాస్తంత పోపులు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈలోగా పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత పాలు తాగుతారు కదా, సో అందుకనేసి పాలు కూడా వేరే గ్యాస్ మీద పెట్టేశాను. ఈ పాలు అనేది ముందుగా బాయిల్ కా కాచుకుని ఉంచుకుని ఆ పైన ఏదైతే మేగడ కట్టిందో త్వరగా కట్టిందో దాన్ని పక్కకు తీస్తూ ఉంటే చక్కగా మనం ఇంట్లోనే హోమ్ మేడ్ గీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో నేను చేస్తుంది టమాటా కొత్తిమీర. టమాటా కొత్తిమీర నేను ఆయిల్లో మగ్గించనండి. ఈ రకంగా టమాటాని, కొత్తిమీరని, కరివేపాకుని వేసి గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. చూడండి, ఇది వేసిన తర్వాత మొత్తం ఆవిరి మొత్తం పట్టకుండా కాస్తంత కిటికీ అదే మనకి వెంటిలేషన్ బాగుండేలా చూసుకుని, అలాగే ఇంట్లో ఒక అడ్జస్ట్ ఫ్యాన్ కూడా ఉంటే ఆ అడ్జస్ట్ ఫ్యాన్ ఆన్ చేసుకోవాలండి. లేదంటే హాల్లో ఎవరైతే కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఘాటులాగా వెళ్ళి దగ్గు రావడానికి అవకాశం ఉంటుందండి. గ్యాస్ మాత్రం ఆఫ్ చేసుకోవాలి. ఇలా టమాటాని కొత్తిమీరని వేయించకూడదండి. ఇవి వేయించడం వలన ఇందులో ఉన్నటువంటి మైక్రో న్యూట్రియన్స్ వాల్యూస్ లాస్ అవుతాము. సో అందువలన గ్యాస్ ఆఫ్ చేసేసి అటు ఇటు తిప్పితే ఆ వేడికి మగ్గిపోతాయండి ఇవి కాదు కొత్తిమీర, కరివేపాకు అవన్నీని. సో ఇక్కడైతే బూరెలు వేయడం జరుగుతుంది. అక్కడ టిఫిన్ రెడీ ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. బూరెలు కూడా చాలా ఆర్టిస్టికల్గా వేస్తున్నారు.
బాగా కూడా వస్తున్నాయి. నేను డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే ఎంకరేజ్ చేయనండి. అంటే ఇలా ఎప్పుడైనా మన అమ్మమ్మలో తాతమ్మలో అలా ఎప్పుడైనా సిక్స్ మంత్స్కి ఒకసారి, సెవెన్ మంత్స్కి ఒకసారి నూనె మూకుడు పెట్టేవారు. దానివల్ల ఏం పెద్ద ఇబ్బంది అయ్యేది కాదు. దానివలన వచ్చిన ఇబ్బందిని మన బాడీ క్లియర్ చేసేసుకునేది. కానీ ఎప్పుడూ నూనె వంట అనేది మంచిది కాదు. సో మా అమ్మాయి కూడా లేచి వచ్చేసి వీళ్ళకి హెల్ప్ చేస్తుందండి. ఇలా ఆడుతూ పాడుతూ కబుర్లు చెప్పుకుంటూ అయితే బూరెలు వేసేసుకుంటున్నాం. చాలా సరదాగా జరిగింది. అక్కడ బూరెలు వేస్తూ ఉండగా నేను ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లోని ఈ రకంగా వేరుశనగ గుడ్లను వేయించి పెట్టుకుంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూ తింటారు. వేరుశనగ గుడ్లలో మంచి ప్రోటీన్ ఉంటుంది, మజిల్ డెవలప్మెంట్కి అవసరమైన ప్రోటీన్ ఉంటుంది. సో చట్నీలు కూడా ఇన్సిడెంట్ చట్నీలు చేసుకోవడానికి ఈ పల్లీలు అనేది బాగా యూజ్ అవుతుంది. అలాగే కర్రీస్లో పేస్ట్ ఆడుకోవడానికి, పౌడర్ చేసుకోవడానికి కూడా వేయించిన పల్లీలు బాగా యూజ్ అవుతాయండి. అందుకని మనం మంత్ స్టార్టింగ్లోనే పల్లీలు వేయించేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి ఇంట్లో చాలా రకాలుగా వంట అనేది ఈజీ అవుతుంది, మనకి హెల్త్ అనేది కూడా బాగుంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారా, వండి ముగ్గురు కూడా బాసి బాటం వేసుకుని వండుకుంటున్నారు. అంటే మనం చే ఒక చోటే కూర్చొని ఉండిపోకూడదు, ఒక చోటే నుంచుని ఉండిపోకూడదండి. ఇలా కూర్చోవడం, మళ్ళీ దేని గురించో లేవడం, కూర్చోవడం, లేవడం ఇలా చేస్తూ ఉంటే బాగుంటుంది. సో మా వాడైతే మాత్రం ఫోన్కి అతుక్కుపోయాడు. మా నాన్నమ్మ గారు చక్కగా మేము వేసిన బూరెలని చక్కగా దేవుతున్నారు. అలా వాళ్ళకి తోచినంతలో వాళ్ళు హెల్ప్ చేస్తారండి. పెద్దవాళ్ళు ఎవరు కూడా కూర్చుని ఉండిపోవడానికి ఇష్టపడరండి అప్పట్లో వాళ్ళు. సో ఈ రకంగా అయితే చక్కగా మొత్తం మేము బూరెలు అయితే వేస్తాం. మా అమ్మాయి ఇలా వేస్తుంది. ఇక్కడ మనకి కాళ్ళ నొప్పులు తగ్గాలంటే కొంచెం మనం రైస్ క్వాంటిటీ తగ్గించి, కొంచెం తగ్గించి, కాస్త రైస్ యొక్క క్వాంటిటీ తగ్గించి, అలాగే సాల్ట్ కూడా తగ్గించి మనం అలా సింక్ దగ్గర నుంచుని పోయి గిన్నెలు చేస్తూ ఉండడం, లేదంటే వెజ్జెస్ తరగడానికి నుంచుని పోవడం, ఇలాగ రకరకాలుగా ఎక్కువగా నుంచునే ఉండిపోవడం వల్ల ఆ ప్రెషర్ అంతా పాదాల మీద పడుతుందండి. సో అలా చూసుకోండి, అలా అవ్వకుండా. ఇక్కడ నేను చేస్తుంది రవ్వ పూర్ణం కూడా చేస్తున్నానండి. రవ్వ పూర్ణం మా అమ్మాయికి ఇష్టం, సో అందుకని రవ్వ పూర్ణం కూడా చేస్తున్నాము. అయితే ఈ రవ్వ పూర్ణాన్ని నేను కూడా బెల్లంతోనే చేస్తాను, పంచదారతో కాదు. బెల్లం వాటర్ మరిగేటప్పుడు ఈ రకంగా రవ్వ వేసేస్తే చాలా ఈజీగా తొందరగా కూడా రవ్వ పూర్ణం ప్రిపేర్ అయిపోతుందండి. పంచదారని కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. దానికి జరిగిన ఎగ్జాంపుల్ ఏంటంటే అండి, పాలు కూడా పొంగొచ్చేస్తున్నాయి. సో గ్యాస్ని కంప్లీట్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం రవ్వ ఇది దేనికైనా సరే షుగర్ యూజ్ చేయడం వలన ఆటోమేటిక్గా పళ్ళు సెన్సిటివ్ అయిపోతున్నాయని కూడా మనకి ప్రాక్టికల్గా తెలుస్తుందండి. సో ఈ రకంగా రవ్వ పూర్ణానికైతే కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం. పంచదారని మట్టుకు అవాయిడ్ చేసేయండి. సెన్సిటివిటీ ఉన్న వాళ్ళు, పళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు అందరూ కూడా పంచదారని అవాయిడ్ చేసేయండి. అది కాకుండా బోన్స్ కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు కూడా పంచదారని అవాయిడ్ చేసేసి బెల్లాన్ని కనుక చేర్చుకున్నట్లయితే పంచదార తిని ప్రతి ప్లేస్లోని వాళ్ళకి పంచదార వలన వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా తగ్గిపోతాయండి. బెల్లం కూడా కొంచెం ప్యూర్గా ఆర్గానిక్గా ఉన్న బెల్లం చూసుకోండి. ఏ ఏ బెల్లం అయితే ఆ బెల్లం వలన కూడా అది పంచదారతోనే ఈక్వల్గా ఉంటుంది.
సో, ఈ రకంగా రవ్వ పూర్ణంతో కూడా అయితే బూరెలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. విషయం ఏంటంటే అండి, పిల్లలు ఏది చూస్తే అదే చాలా తొందరగా పట్టుకుంటారు. ఎప్పుడు బూరెలు వేయలేని మా అమ్మాయి కూడా వీళ్ళందరూ బూరెలు వేస్తుంటే బూరెలు వేయడం చూసి అలాగే తాను కూడా యాజ్ it is అలాగే బూరి వేసుకోవడం నేర్చుకుందండి. తనకి ఇష్టమైనటువంటి రవ్వ పూర్ణంతో తనే స్వయంగా ప్రిపేర్ చేసుకుంటానని చెప్పి మొత్తంగా రవ్వ పూర్ణం బూరెలన్నీ కూడా తనే వేసుకుంది. చాలా మంచి అలవాటు అండి. పిల్లల్ని ఇలా మనం చేసుకుని ప్రతి పనిలోని ఇన్వాల్వ్ చేయడం వలన వాళ్ళకి what is what అనేది తెలుస్తుంది. ఈ రకంగా అయితే మొత్తం మా నాన్నమ్మగారు, నేను, మా అమ్మాయి, మా అమ్మగారు అందరం అయితే బూరెలు ప్రిపేర్ చేసాం. ఇదేనండి మా అమ్మాయి వేసినటువంటి ఫెంటాస్టిక్ బూరి. సో, బూరెలు అయితే మంచిగా టేస్ట్‌గా, క్రంచీగా అలాగే గుల్లగా వచ్చినాయి. చాలా బాగా వచ్చినాయి. కానీ ఎట్ ఏ టైం ఈ బూరెలు వేస్తూనే టిఫిన్ రెడీ చేసుకోవడం, అందులో చట్నీలు, పాలు, టీలు ఇవన్నీ కూడా ఒక టిపికల్ టాస్క్ అనే చెప్పాలి. నేను చేసిన ఈ వేరుశెనగ గుడ్లు చట్నీయే కాకుండా మళ్ళీ వేరే టేస్ట్ పర్పస్‌లో కొబ్బరి చట్నీ కూడా ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. సో, అలా రెండు చట్నీలు చేసాం. ఈలోగా మొత్తం అంతా సర్దుతుల్లోకి అదొక టిపికల్ టాస్క్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను గ్యాస్. ఇది బూరెలు వేసిన వెంటనే ఉన్న గ్యాస్ అండి. ఎక్కడివక్కడ టిఫిన్ చేసినవి, అలాగే బూరెల కోసం ప్రిపేర్ చేసుకున్నట్టు పూర్ణం ప్రిపేర్ చేసుకున్నవి, అలాగే మనం ఏవైతే ప్రిపేర్ చేసేటప్పుడు అవసరమైన బండ, కలం, బెల్లం ఇవన్నిటితో కిచెన్ ఇలా ఉంది. ఇది ఆల్ ఓవర్ సర్దడానికి ఒక వన్ అవర్ పట్టిందండి. ఈ వన్ అవర్‌లోనే టిఫిన్లు ఇచ్చే వాళ్ళకి టిఫిన్స్, అలాగే మళ్ళీ టీలు ఇచ్చే వాళ్ళకి టీలు అలా అయితే ప్రిపేర్ చే చేయడం సరిపోయింది. సో, ఇలా మూవ్ అవుతూ, మూవ్ అవుతూ ఉండి మా టిఫిన్ ప్లేట్ అయితే ఇలా ఇడ్లీ బూరెలతో, బాదం పప్పులతో వెళ్ళిపోయిందండి ఈరోజు. సో, వన్ అవర్‌కి ఈ రకంగా క్లియర్ చేయగలం. ఫైనల్టీ మా నాన్నగారు మా నాన్నగారు అయితే సాయం టెన్ థర్టీకి తీసుకొని థర్టీ టెన్కి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక రౌండ్ ఇడ్లీ అయితే పెట్టేసాం. సో, ఇప్పుడు టిఫిన్ సెక్షన్ అయిపోయిందండి. టిఫిన్ సెక్షన్ అయ్యేసరికి టెన్ థర్టీ లేదా లెవెన్ అయింది. చక్కగా అందరం కూడా వెజ్జీస్ తరిగేసుకుని, సో ఆ వెజ్జీస్ అన్నీ తరిగేసరికి ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్కి మళ్ళీ ఒక గ్యాస్ మీద వెజిటేబుల్ బిర్యానీ వేసుకున్నాం. చక్కగానే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ ఇవన్నీ వేసుకుని అలాగే కాస్త రైస్ కూడా పెట్టేస్తున్నాం. పిల్లలకి కాస్తంత పెద్దవాళ్ళకి రైస్. ఇందులో కాంబినేషన్గా పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ అయితే చేసుకున్నామండి. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను దోసపప్పు గ్రేవీ వేసుకుని ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలో. సో ఇది కాకుండా ఇది కొంచెం మసాలా టచ్ ఉంటుంది కాబట్టి ప్లెయిన్నెస్ కోసం అలాగే ప్రోటీన్ సోర్స్ కోసం పెసరపప్పు క్యాబేజ్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. సో ఈ రకంగా వీటికి ప్రిపరేషన్ చేయడానికి ఒక వన్ అవర్. సో ఇలా అయితే సరిపోయింది. మళ్ళీ ఈ వెజ్జీస్ అన్నీ క్లీన్ చేయడానికి కూడా చాలా టైం పట్టిందండి. సో ఈ రకంగా మన కుకింగ్ స్టైలు అలాగే మనం ప్రిపరేషన్ చేసే స్టైలు కొంచెం చేసుకుంటే కొంచెం టైంలోనే ఎక్కువ వంటలు చేయొచ్చు, ఎక్కువ హ్యాపీగా ఉండొచ్చు, మనం ఇంట్లో వాళ్ళందరితోని కూడా సరదాగా గడపచ్చండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి.
మళ్ళీ కిచెన్ రీఅరేంజ్ కావడానికి టూ అవర్స్ పైన టైం పట్టిందండి. హౌస్ వైఫ్స్ ఎలాంటి టిపికల్ టాస్క్నైనా సరే నవ్వుతూ ఎన్ని రకాల పనులనైనా సరే చక్కగా చక్కబెట్టుకునే టాలెంట్ ఓన్లీ హౌస్ వైఫ్స్కే ఉంటుందని నా అభిప్రాయం అండి. సో ఇదే అందరు హౌస్ వైఫ్స్ కూడా చేస్తున్నారు.